వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా తాగితే డైరెక్ట్గా మంచిదంట.
చూడండి ఎంత వచ్చిందో. అవసరం లేనివి కప్పులు, డోళ్ళు. నెక్స్ట్ ఇది కూడా ఈ మీద చూడండి ఎంత చెత్త ఉంది, అదంతా పడేయాలి.
కరెక్ట్గా టైం 11 అయ్యిందండి. ఇంకా అన్నీ అమరుసుకొని పూజ అయితే చేసేసుకుని అంతా నీట్గా అయిపోయిందండి మొత్తం. ఆమ్లెట్లు కలిపాను అనమాట ఈరోజు.
ఇక్కడ నుంచి ఇలా ఇలా అయిపోయిన తర్వాత నేను కొడితే నేను గెలిచినట్టు.
ఇక్కడ వచ్చేసరికి అన్నం తినమని తనే తింటుంది అనమాట రోజు. కప్పు తీసావు, పెడుతున్నా, వడ్డేస్తున్నా, కాలిపోద్ది. నో నో రావాలా? అవర్లో ఇడ్లీ పెట్టేస్తాను, కంప్లీట్ అయిపోతుంది, తినేసి పడుకుని పోదు. ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అతనితో పెళ్ళైనాక కొంచెం గుజ్జు వచ్చింది. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే కిచెన్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఈరోజు నిన్నే చెప్పాను కదా వీడియోలోని, ఈరోజు కిచెన్ గట్రా క్లీన్ చేసి దేవుడి సామాన్లు అన్నీ దోమేసి ఎత్తి పెట్టేది ఉంది అని చెప్పేసి. సో ఇది వీడియో ఫుల్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా. ఓకే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
ఇలా వచ్చిందండి, ఐస్ లాగా ఒక జెలలా ఫామ్ అయింది. మా ఇద్దరం తాగుతున్నాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం. అందులో ఫస్ట్ సబ్జా గింజలు అయితే నానబెట్టామన్నమాట. ఫస్ట్ అయితే ఇది ఒక స్పూన్ తీసుకోవాలన్నారు. మా ఆయన ఎక్కువ వేస్తున్నారు ఇద్దరం అని చెప్పి. నేను చాలు, నేను ఎందుకు నేను పోసేస్తాను, అది ఎలా ఉంటుందో
ఇది సగం నాకు.
ఆహా, ఇంత ఇంత క్వాంటిటీ తీసుకోకూడదు, ఇదే తీసుకుందాం.
అవును, ఇది వేస్ట్ అయిపోద్ది ఇప్పుడు. పర్లేదు తాగేసి.
వేస్ట్ అయిపోతుందని ఓవర్ డోస్ తీసుకోకూడదని నిన్నే చెప్పారు ఆ వీడియోలోనే.
ఏటన్నా ఎక్కడ అనలేదు.
ఏ అన్నారు, నువ్వు చూడలేదు కదా. అయితే పోన్లే, ఫస్ట్ వెయ్యి. తర్వాత నిమ్మకాయ పిండుతాను ఒక చెక్క, తర్వాత తేనె.
సబ్జా గింజలు.
అయినా ఉండు, వాటర్ తెస్తాను. ఇప్పుడు ఒక స్పూన్ తేనె అంట. స్వీట్కి తగ్గట్టు అనుకుంటా స్పూన్ ఏముంటుంది.
అంతే.
నేను ఇందులో ఏవి తాగనండి, తిన్నండి. బట్ మా ఆయన తాగే ఫస్ట్, నీ మీద ప్రియ. యాక్చువల్గా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని తాగొచ్చు అంటే ఇది చిల్లుడుగా. బట్ డైట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా తాగితే డైరెక్ట్గా మంచిదంట. నన్ను దీనికోసం రాత్రి వీడియోలు కూడా చూసారండి,
రీసెర్చ్.
రీసెర్చ్. కానీ చాలామంది ప్రతిదీ నువ్వే ఫస్ట్ ట్రై చేయి, ప్రతిదీ యూట్యూబ్లో పెడతారండి బాబోయ్.
నేను తాగిన, నువ్వు తాగుతావా?
చెప్పు.
సబ్జా గింజలు తాగినట్టు ఉంది కానీ కొద్దిగా పులుపు తీపి చాలు.
పర్లేదా? ఇంకెలాగ లేదా?
ఇంకెలా లేదు, బెల్లం వేసుకుని తిని
నేను తాగలనా?
తాగేట అవత బాగానే ఉంది. ఎలా ఉంది చెప్పు.
పర్లే, ఏం లేదు, మామూలుగా సబ్జా గింజలు తాగినట్టు.
మరి నేను అంటుంది అది బాగానే సబ్జా గింజలతో తాగినట్టే ఉంది. కానీ ఉప్పుకుందా? ఇదైతే పుల్లగా ఉందా?
పులుపు మనము నిమ్మకాయ ఎక్కువ వేస్తాము. నెక్స్ట్ ఇంకా స్వీట్ చాలదు. నెక్స్ట్ చెక్క కోసాం కదా కొంచెం,
అలాగని పంచదార వేస్తే దాని ఎఫెక్ట్ పోతుంది. అందుకే పంచదార బెల్లం వేసుకుని వేసుకోవాలి.
అయితే బెల్లం వేసుకోవాలి లేదా తేనె వేసుకోవాలి.
అలాగని తేనె ఎక్కువ తాగినా వేడి చేస్తుంది మళ్ళీ.
ఇందులోనే చిల్లుడు వాటర్ వేసుకుంటే బెస్ట్. నేనైతే లిటరలీ టేస్ట్ అయితే చాలా వరస్ట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ బాగానే ఉందండి. సో నేను నిన్న వీడియోలో చూసింది కూడా ఒకటే, ఈ సమ్మర్ సీజన్లో కానీ ఎప్పుడైనా బాడీకి వేడి చేస్తే ఇది తీసుకుంటే చాలా మంచిదంట, చాలా వేగంగా చాలా చేస్తుందంట. సో హెల్దీ టిప్పే కదా, దాంట్లో తప్పేముంది. అందుకోసం మా ఆయన అన్ని ఇలాంటివి ఆన్లైన్లో చూస్తారు అనమాట, అన్నీ తెస్తారు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కంపల్సరీగా నాతో షేర్ చేసుకోండి. ఆన్లైన్ ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, పెద్ద రేట్ కాదు. ఎంతననేది పెద్ద బాటిల్
కేజీ 600 అనుకుంటా.
కేజీ 600. ఒక కేజీ తీసుకుంటే రోజుకి 4 ఇవి చేయాలి.
మేము ఎక్కువ వేస్తాను నిన్న.
42 డేస్ ఎక్కువ వేస్తారు యాక్చువల్గా. 42 డేస్ కంటిన్యూగా తాగాలన్నారు కదండి, బాడీకి చాలా చాలా చేస్తుందంట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అదే కంటిన్యూస్గా తాగని వాళ్ళు ఉన్న 2 రోజులకు ఒకసారి కూడా తీసుకోవచ్చు అంటే. నేను వీడియోలో చెప్తే మేము విన్నాం, మాకు దీని గురించి పెద్దగా తెలియదు, కానీ ఇటువంటిది కూడా ఒకటి ఉందని ఇంకా మాకు తెలిసిందనమాట. ఏదైనా ఆన్లైన్ అసలు సూపర్ అండి, ప్రతిదీ దొరికేది ఆన్లైన్లో, లేదంటే ఏటి ఉండదు అనమాట. సో మా ఆయన అయితే ఇంకో గ్లాసు కలుపుకుంటారు అనమాట. నేను గ్లాసు తాగేసాను,
కానీ ఇది ఎక్కువ.
తాగి పర్లేదు మరి నాకు ఓపిక లేదు. ఆ గోను పెట్టి ఎంత వేసావు నేను 10 వేస్తావు కదా,
12.
అందుకే ఎక్కువైపోయింది. ఇదంతా ఎత్తి పెట్టానండి. చెత్త చూడండి ఎంత వచ్చిందో, అవసరం లేనివి కప్పులు, డోళ్ళు. నెక్స్ట్ ఇది కూడా ఈ మీద చూడండి అంత చెత్త ఉంది, అదంతా పడేయాలి. యాక్చువల్గా అది కూడా తీస్తునేసరికి భుజమల వేసిపోయింది అనమాట. కిందది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. పేపర్లు అనేవి మొత్తం మళ్ళీ తిప్పేసేసాను అనమాట, కొత్త పేపర్లు వేయలేదు. యాక్చువల్గా పేపర్స్ అన్నీ మొన్న మా నాన్న ఇంటి దగ్గర వదిలేసిన, తీసుకెళ్ళిపోయాను, ఇచ్చాను వాళ్ళకి హోటల్కి అని చెప్పేసి. ఇలా ఎత్తి పెడతారన్న ఆలోచన నాకు రాలే, కొన్ని కూడా ఉంచుకోలేదు అనమాట. ఒకే ఒక పేపర్ ఉంది, ఒక పేపర్తో అన్నీ సర్దడం అవ్వదు కదని చెప్పేసి ఇంకెందుకని మీద పక్క ఉందంతా కింద పక్కేసి, కింద మీద పక్కేసి బాగా దులిపి పెట్టేశాను అన్నీ. సో ఇంకా అవన్నీ ఎక్కడక్కడ అవతల సామాన్లన్నీ పెడితే ఇంకా లక్ష్మి వస్తుంది. లక్ష్మి ఇందాక వచ్చింది కానీ నేను అన్న లక్ష్మి నువ్వు వెళ్ళు, మళ్ళీ వేరే పని చేసుకునిరా, వేరే ఇంటికి వెళ్తుంది అనమాట. ఇంకా నేను ఇవన్నీ ఎత్తి పెడతాను అని అంటే ఇంకా తను వెళ్ళింది.
నేను ఒక్కదాన్ని ఈరోజు చేసుకుని, ఎప్పుడు ప్రతిసారి లక్ష్మి కొంచెం సాయం చేస్తుంది, బట్ ఈసారి తనకి కూడా పనులు ఉంటాయి కదా పాపం అని చెప్పేసి ఇంకా నేనే చేసేసుకున్నాను అనమాట. ఈ వచ్చినాక తను ఎలాగో ఇల్లు తోడాలి, సామాన్లు తోమాలి, తక్కువ కూడా లేవు తనకి, ఇంకెందుకులే చెప్పడం అని చెప్పేసి నా పనులు నేను చేసుకుని పెట్టేసుకున్నా. కూడా ఇంకా అంతా క్లీన్ చేస్తాను. ఆయనకైతే ఊతప్పం వేసాను అనమాట. ఇక్కడైతే మొత్తం తీసేసి అన్ని దేవుడి సామాన్లన్నీ అవతల పెట్టేసి మళ్ళీ పేపర్లు మార్చాను అనమాట. సో ఇక్కడైతే పసుపు రాసి బొట్లు పెడతాను. సో అది కరెక్ట్గా టైం 11 అయ్యిందండి. ఇంకా అన్నీ అమరుసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు తినాలి. హాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్పు. హోస్ తెమ్మంటే కరెక్ట్గా వెళ్తే వస్తుంది. దా ఉప్పు తెచ్చినన్న అన్నం తినేద్దాం. చద్దన్నం రాత్రి అన్నం ఉందనమాట, ఇంకెందుకు ఇప్పుడు తినేస్తున్నాను. Thank you నాన్న. కిచెన్ అంతా నీట్గా అయిపోయిందండి మొత్తం. ఈ ఎండు మిరపకాయలు ఇందాక బాక్స్లో పెడదామన్నాను, ఇది ఉంది. సో అది ఇప్పుడే తిండి గిన్నెలు పెట్టేసిన అంతే. ఇంకా 12:30 అయింది. ఇంకా ఆమ్లెట్లు కలిపాను అనమాట. ఈరోజు ఆమ్లెట్స్ వేసేద్దామని చెప్పేసి రైస్ కూడా పెట్టేసాను. పెంకు గట్ట అన్నీ రెడీగా ఉంచాను. ఇటు మా ఆయన వచ్చిన వెంటనే ఆమ్లెట్ అయితే వేసేసి వేడి వేడిగా అన్నంతో తినేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో అది ఇంకా ఈవినింగ్ అయితే బట్టలు చాలా ఉన్నాయి యువతలవి, అలా అవతల ఎండబెట్టినవి ఉన్నాయి, అవి కూడా అన్నీ మడత పెట్టేసి దానికి ఇంటికి వచ్చారనమాట. తెల్లవారు ఏవో వచ్చాయి అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టారనమాట. ఏవో నేను ఏంటో అనుకుని వదిలేసాను. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఓపెన్ చేశారనమాట. ఏవో బొమ్మలు, ఉన్ని బొమ్మలు చాలవన్నట్టు కొంటారు.
ఇవి కార్డ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ కార్డు ఎలాగ వచ్చిందా, నీకు ఒక కలర్ ఇస్తాను, లెనిషాకు ఒక కలరు, గీతకు ఒక కలరు, నాకు ఒక కలర్.
ఓకే,
ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చింది కదా ఈ కార్డు, ఇప్పుడు దీన్ని ఇందులో తయారు చేయాలన్నమాట. ఇది ఎలా ఉందో, ఇది ఎలా ఉందో ఇక్కడ అలా పెట్టాలన్నమాట.
అది సర్దేస్తుంది.
ఎవరు ఫస్ట్ పెట్టేసి ఈ బెల్ కొడతారో వాళ్ళు గెలిచినట్టు.
ఓకే, ఇల్లే ఓంకార్ గేముల్లాగా పెట్టావు నేనే.
ఇదిగో చూడు, ఇది చేస్తుంది.
ఓకే ఓకే,
నేను చేసిన వెంటనే ఆ బెల్ ఉంది కదా, అలా బెల్ ఏదే గీతు ఇల్లు బెల్తే బెల్తే
నాలుగు ముగ్గురు మాడాలి అయితే.
నలుగురు ఆడుకోవచ్చు, లేదా ఇద్దరైనా ఆడుకోవచ్చు. ఇద్దరు నుంచి ఇదో ఇదో ఇలాగ అయిపోయిన తర్వాత నేను కొడితే నేను గెలిచినట్టు అనమాట. ఆ తర్వాత ఈ కార్డు తీసేసి ఇంకో కార్డు పెడతాం అనమాట. ఇప్పుడు ఈ కార్డు ఎవరైతే ఫస్ట్ పెడతారో వాళ్ళు అనమాట.
ఓకే, భలే ఉంది. ఈవినింగ్ ఆడుకుందాం.
ఇదిగో అంటే ఇవన్నీ మనం ఇది అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. ఇలాగ
అంటే పిల్లల బ్రెయిన్ కూడా షార్ప్ అవడానికా?
అలాగా
మా ఆయన అన్నీ ఎటువంటివి తెస్తారండి. ఇంకొక బొమ్మ కూడా ఇచ్చారు. ఇది బొమ్మ అనాలో ఎటనాలో తెలియదండి.
ఇదిగో ఇది పెట్టండి.
Super super.
అంటే ప్రతి బ్లాక్కి 6 ఉంటాయి అన్నమాట. ఇవి 6 4 24, అంటే 24 రకాలుగా మనం వాడచ్చు.
ఓకే అబ్బా. సో ఇక్కడైతే ఇవి ఎలాగ స్విచ్లు నొక్కాలి, ఆగు, ఎలాగ రెగ్యులేటర్లు తిప్పాలి పిల్లలకి నేర్పించడానికట. మళ్ళీ నీ పాపకి నేర్పించడం కోసం స్విచ్లు నొక్కడం దానికి అన్నీ వచ్చు. ఇతను మరి ఏవేవో ఏవేవో డబ్బులు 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 ఇలాగేనండి.
గీత దాసిద్దామా? సాయంత్రం ఆడుకుందామే.
అందరు వీడియోలో అని అంటారు తెలుసునని, నీకేంటక్క అంత మంచిగా అంత గ్రేట్ హస్బెండ్ ఎవరికి దొరుకుతారు, కావాల్సిన వద్దన్నా కూడా కొంటారు, ఎంత అదృష్టవంతురాలు అని అంటారు.
ఏమని? నేనేటి కొన్నాను ఇప్పుడు?
ఏదైనా నా ఇష్టాన్ని కాదనువు, నాకు ఇష్టం ఏదో తెలుసుకొని అది చెయ్యేస్తావు, పిల్లల్ని బాగా చూసుకుంటావు, ఎంత కేరింగ్ పర్సన్ ఎవరికి ఉంటారు చెప్పు. ఇలాగే
ఏదో కావాలి కదా.
నాకేటొద్దురా, ఆమ్లెట్లు వేస్తాను, అన్నం తినిద్దురా. ఇదిగో లెనీ, నువ్వెందుకు కప్పు తీసావు? పెడుతున్నా, వడ్డేస్తున్నా, కాలిపోద్ది. నో నో, రావాలా? నాన్నకి పిలు, నాన్నకి పిలు, చెప్పు నాన్నకి చెప్పు, పిలు. మా గీతక వచ్చినప్పుడు చాక్లెట్లు కొనిపించుకొని వచ్చింది, కొనిపించి వచ్చింది కానీ తినలేదనమాట. గిన్నెలో వేసుకుంది అవన్నీ తీసి. ఇక్కడ వచ్చేసరికి అన్నం తనమని తనే తింటుంది అనమాట రోజును. నిన్న ఫిష్ అని చెప్పి నేను తినిపించాను, లేదంటే తనకి వేరే ఒక ప్లేట్ పెడితే కానీ ఒప్పుకోదు. యాక్చువల్గా ఇది పిల్లలకి గుడ్ హ్యాబిట్, వాళ్ళ మన వాళ్ళు తింటే ఎంత తిన్నా కూడా వాళ్ళకి పడుతుందంట. అందుకే లెనీషా కూడా కంగాలు చేస్తే మా ఆయన దాని మన అది తిన్ని అని అంటారు అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి బట్టలన్నీ అవతలవి అన్నీ తెచ్చానండి, మడత పెడదామని కిందనే వేసాను. ఇప్పుడైతే కూర్చొని మడత పెట్టేస్తాను, ఇంకెందుకు బెడ్రూమ్కే తెచ్చాను అనమాట. ఇక్కడ పెట్టేసి చక్కగా సర్ది వచ్చు అని చెప్పేసి బట్టలు మడత పెట్టిన వెంటనే ఇప్పుడైతే బొంబాయి చట్నీ చేస్తున్నానండి. నైట్కి రుబ్బు ఉందనమాట, ఇడ్లీ పెట్టేద్దామని చెప్పేసి. సో ఇంకా పిల్లలు అల్లరికి ముందే మనం చేసి ఉంచామనుకోండి, వాళ్ళు ఏడ్చిన వెంటనే పెట్టేయచ్చు అని చెప్పేసి. ఈరోజు గీతమ్మ అయితే పడుకోలేదనమాట ఆఫ్టర్నూన్, ఇంకా ఒక 1 అవర్లో మ్యాక్సిమం పడుకుని పోద్ది. తనకు టిఫిన్ పెట్టి పడుకోబెట్టిద్దామని ఇప్పుడు బొంబాయి చట్నీ చేసేస్తున్నా. అమ్మ మరి పడుకోకు, 1 అవర్లో ఇడ్లీ పెట్టేస్తాను, కంప్లీట్ అయిపోతుంది, తినేసి పడుకుని పోదు, ఓకేనా? అందాక హార్లిక్స్ తింటుంది అనమాట. ఇందాక పాలు తాగేసింది ఆల్రెడీ, ఇప్పుడు మధ్యలో హార్లిక్స్. డాడీ వచ్చాక డోర్ తీస్తాను, నువ్వు అందాక ఆడుకో, ఓకేనా? ఫైనల్గా బొంబాయి చట్నీ అయిపోయింది. అలానే ఇడ్లీ కూడా పెట్టాను, అది కూడా అయిపోయింది, డిష్లోకి తీసాను. వేడి వేడిగా పొగలు వస్తున్నాయండి. సో ఇడ్లీ ఉంది. 6 కల్లా ఈరోజు టిఫిన్ రెడీ అయిపోయింది, ఈవినింగ్ 6కి. ఏం అదృష్టం, అది పాప కోసమనే చేశాను, లేదంటే చేయకపోదును. మళ్ళీ తను ఎక్కడ పడుకుని పోతే తినకుండా పడుకుని పోద్దని భయానికి. అమ్మ పెట్టినా తినేస్తావా చూడు, నీకు ఇష్టమని బొంబాయి చట్నీ చేశాను. <laughs> గీతమ్మకు చాలా ఇష్టం బొంబాయి చట్నీ. సో ఇప్పుడైతే మా ఆయన ఇందాక నెయ్యి ఉండలు తెచ్చారండి, మధ్యాహ్నమే తెచ్చారు. సో ఇవి ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చిన్నప్పుడైతే రూపాయికి ఇచ్చేవారు అనమాట, బట్ ఇప్పుడు ప్యాకెట్ 35 రూపీస్ ఎంత అంట. ఒక 12 ఉండలు ఉన్నాయి. మా ఆయన ఆల్రెడీ 2 తినేశారు, నేనైతే ఒకటే తినగలిగినాను అనమాట. ఇంకా ట్యాబ్ ముందుకు పెట్టుకున్నాం, ఎందుకు నాని మన ఫేవరెట్
ఆర్ఆర్ ఐపీఎల్ అయితే అవుతుంది.
ఐపీఎల్
సో రాత్రి రోజు 12 1 గంట అయిపోతుంది. 12 వరకు మ్యాచ్ చూస్తున్నామా, తర్వాత ఒక గంట సేపు ఏదో ఒక సినిమా వేస్తున్నాం అనమాట.
మ్యాచ్ చూస్తే కానీ పడుకో లెగడం ఎలాగో ఒకలాగా టైం సరిపోతుంది అనమాట, లెగిస్తున్నాం.
కష్టపడితే ఇబ్బంది పడితే లెగుస్తున్నాం.
బట్ మ్యాచ్ ఎంతమంది చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకప్పుడు చెప్పాను కదా నాకు మ్యాచెస్ అంటే ఇంట్రెస్ట్ ఉండేవి కదా, బట్ మా ఆయన ఎప్పుడు నేర్పించారు అప్పటి నుంచి మ్యాచ్ అంటే అతనికన్నా ఫస్ట్ నేనంట, నాని ఈరోజు మ్యాచ్ ఉంది అయ్యో అని చెప్పేసి అంత ఫేవరెట్ అయిపోయింది అనమాట మ్యాచ్ అనేది. సో ఇక్కడైతే ఈ ఓండ్లు ఈ జంతికలు అన్నీ పెట్టుకొని తింటుండి ఇంకా కాలక్షేపం చేద్దామని వేసాం. పిల్లలు అయితే ఇద్దరు పడుకుని పోయారు అనమాట. ఇంక 7:30 అయింది, ఇప్పుడు పడుకుని పోయారు. చూద్దాం వాళ్ళు ఎగుస్తారో లేగరో. మళ్ళీ లాగా నీకు వచ్చిందా?
ఇది ఇది
ఏ నెక్స్ట్ నెక్స్ట్ ఇది నెక్స్ట్ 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 నేను ఎల్లో పెట్టినాను, బాగుంది.
ఇదో ఇదో ఇదో
ఇవి కాదు ఇది తిప్పింది.
ఇదో చెప్పు.
ఇప్పుడు ఎంత ఎగ్జైట్ అయిందో తెలియదండి, వీడియో తీస్తున్నాను పళ్ళకి అయిపోయింది కానీ ఇవి ఆడుతున్నప్పుడు మాత్రం బాగా ఎగ్జైట్ అయింది. వీడియోలో వీళ్ళు ఎక్స్ప్రెషన్స్ ఎవరండి. ఈ మధ్య దీన్ని నవ్వు భలే ఉంటుంది, చాలా క్యూట్గా. నచ్చిందా లెనీషా? టాయ్ నచ్చిందా? యాక్చువల్గా ఇది కారులో కోసం కొన్నారంట. ఇది వచ్చేసరికి 600 అంటండి. అంటే పాప కారులోని ఎప్పుడు అన్ని బటన్స్ నొక్కేస్తుంది కదని కార్ తాలూకు
స్విచ్లు కట్టి నొక్కేస్తూ ఉంటుంది, పాడైపోతుంది ఏమని భయంకి ఒక యాక్టివిటీ టాయ్ కొంటే అది ఆడుకుంటూ తను ఉంటుంది కదా అని చెప్పేసి.
ఇది సెట్ చేసుకున్నారు. మా ఆయన తెలుగు ఇలా ఉంటుంది, జీనియస్ అనమాట అసలు. నాలాంటి బుర్రలో గుజ్జులేందని ఎలా పెళ్లి చేసుకుని పోయాడు. అతనితో పెళ్ళైనాక కొంచెం గుజ్జు వచ్చింది, ఒకప్పుడైతే పూర్తిగా నిల్లనమాట. సో ఈ వ్లాగ్ ఇది అండి. ఇంకా పాప పడుకుందే లెగిసిపోయింది అనమాట, అందుకు ఆ టాయ్ చాడిపిస్తున్నాము. ఇక్కడ మేము మ్యాచ్ అదే విధంగా చూస్తున్నాము. గీతు పాప పడుకొని లెగిసిపోయి మళ్ళీ పడుకొని పోయింది. సో ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? బాయ్ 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 చెప్పు. బాయ్. ఫ్లాంకీస్ మళ్ళీ ఓకే, ఇచ్చింది. Okay, thank you, bye.